తన పట్టాభిషేకం తర్వాత ధర్మరాజు అనేక యాగాలు, యజ్ఞాలు, దానాలు చేశారు. ఒకనాడు అలాగే పెద్ద యాగం జరుగుతుంది. ఎంతో మంది లక్షల్లో భోజనాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కడుపు నిండా తిండి పెడుతున్నారు. ఆ యాగానికి కృష్ణుడు వచ్చాడు. అప్పుడు ధర్మరాజుని కృష్ణుడు యాగం ఎలా జరుగుతుంది, దానాలు ఎలా జరుగుతున్నాయి అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు, రోజు లక్షల్లో భోజనాలు చేస్తున్నారు, అందరూ కడుపు నిండా తింటున్నారు, నాకు చేతనైనంతగా చాలా బాగా అన్నదానం చేస్తున్నాను. వాళ్ళందరూ చేతులు కడుక్కున్న నీళ్లతో పెద్ద ప్రవాహం ఏర్పడింది, రా చూద్దాం అని తీసుకెళ్లాడు. అక్కడ ఒక ముంగీస బురదలో దొర్లుతుంది. దాని సగం శరీరం మాత్రం బంగారమయమై ఉంది. ధర్మరాజుకు ఆశ్చర్యం కలిగింది. నీ శరీరం ఇలా ఎందుకు సగం బంగారంలా ఉంది అని అడిగాడు. దాంతో ముంగీస తన కథ చెప్పడం ప్రారంభించింది. పూర్వం సక్తుప్రస్థుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను భక్తి వైరాగ్యాలు కలిగి ఉండేవాడు. వాళ్ళు కేవలం పొలంలో రాలిన ధాన్యాన్ని ఏరుకుని తెచ్చుకొని దాన్ని మాత్రమే తిని జీవించేవారు. ఒకసారి వానలు సరిగ్గా పండక ఆ ప్రాంతంలో కరువు సంభవించింది. వాళ్ళకు ఆహారం దొరకడం చాలా కష్టమైపోయింది. వారు నలుగురు అలాగే పస్తులుండేవారు. ఒకరోజు అనుకోకుండా వాళ్ళకి ధాన్యం దొరికింది. భోజనం తయారు చేసుకున్నారు. సరిగ్గా తినడానికి కూర్చున్న సమయంలో వారి ఇంటికి ఒక అతిథి వచ్చారు. అతిథికి సకల మర్యాదలు చేసి అతనికి మామగారు తన వంతు భోజనాన్ని అందించారు. అతిథి ఆహారాన్ని స్వీకరించాడు, కానీ అతనికి సరిపోలేదు. బ్రాహ్మణుడు గమనించాడు. కానీ ఎలా సంతృప్తిపరచాలో తెలియక అతని భార్య తన వంతు భోజనాన్ని ఇచ్చింది. కోడలు కొడుకు కూడా వాళ్ళ భోజనాల్ని ఇచ్చేశారు. అందరూ ఇచ్చిన ఆహారాన్ని తిన్న అతిథి సంతృప్తుడయ్యాడు. అలా సంతృప్తుడైన అతిథి ఎవరో కాదు, సాక్షాత్తుగా యమధర్మరాజు. ఆయన తన నిజ రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆయన ధర్మాత్ములకు ఎంతో ప్రసన్నంగా కనిపిస్తారు. మీ దాన గుణానికి సకల దేవతలు సప్త మహర్షులు కూడా ఆశ్చర్యపోతున్నారని చెప్పి బ్రహ్మ తన లోకానికి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి విమానం పంపిస్తాడు అని చెప్పి అదృశ్యమయ్యారు. విమానం వచ్చింది. వాళ్ళు సశరీరంగా బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. ఆ అతిథి చేతులు కడిగిన నీళ్లలో ఉన్న మెతుకులు తిందామని నేను ఆ బురదలో పొర్లాడగానే నా సగం శరీరం అంతా ఆశ్చర్యకరంగా బంగారంగా మారిపోయింది. అప్పటి నుంచి ఎప్పుడు ఎక్కడ దానం జరిగినా వాళ్ళు చేతులు కడుక్కునే స్థలంలో తిరుగుతూ ఉండేదాన్ని. ఈరోజు ఇక్కడ ఎంతో గొప్ప అన్నదానం జరుగుతుందని తెలిసి ఇక్కడికి వచ్చి దానిలో పొర్లాడినా నా శరీరం బంగారంగా మారలేదు అని చెప్పింది. దానికి ధర్మరాజు చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, వారం రోజులు ఎంతో ఆకలితో ఉన్నా కూడా వారు తమ అతిథికి తమ భోజనాన్ని అందించి ఎంతో పుణ్యం చేశారు. పంచమహాయజ్ఞాలలో అతిథి యజ్ఞం అనేది ఎంతో ఉత్తమమైనది అని కృష్ణుడు చెప్పాడు.